వినాయకుడు శివపార్వతుల చుట్టూ ఎందుకు తిరిగాడో మీకు తెలుసా? ఒకరోజు కైలాసంలో శివపార్వతుల కుమారులైన వినాయకుడు మరియు కార్తికేయుడు ఈ ఇద్దరి మధ్య ఒక చిన్న గొడవ వస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఒక చెట్టు నుండి పండును కోసి, గొడవ పడకండి, నేను చెప్పేది శ్రద్ధగా వినండి, ఇదిగో ఈ పండును చూశారు కదా, ఈ పండు ఎవరైతే తింటారో వాళ్ళకి అపారమైన జ్ఞానం మరియు శక్తి వస్తుంది అని అంటుంది. అది విని ఇద్దరు నాకు కావాలి అంటే నాకు కావాలి అని మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి, గొడవ పడకండి, ఆగండి, మీ ఇద్దరి మధ్య ఒక పోటీ పెడతాం, ఇద్దరిలో ఎవరైతే మొదటిగా ఈ ప్రపంచం మొత్తం తిరిగి మా వద్దకు వస్తారో వాళ్ళకి ఈ పండు దక్కుతుంది అని అంటుంది. అలా చెప్పగానే అసహనంతో కార్తికేయుడు తన వాహనమైన పర్వని మీద కూర్చుని ప్రపంచం మొత్తం తిరగడం మొదలు పెడతాడు. అప్పుడు వినాయకుడు నవ్వుతూ మూసికుడిని చూస్తాడు. అమ్మో స్వామి, నేను నిన్ను మోయలేను, నా వల్ల అవదు అని మూసికుడు అంటాడు. మూసిక, నువ్వు ప్రక్కకు జరుగు అని శివపార్వతుల పాదాలకు నమస్కారం.